టీంతో మేము డిస్కషన్ చేసుకుంటున్నాం. ఎంపీగా వీలు కాకపోయినా ఎమ్మెల్సీలో నేను నిలబడతాను.
ఇప్పుడున్న సమాజంలో యువత చాలా మంది చెడు అంటే మామూలుగా ఉన్నారు కదా, యువతకి ఏ విధంగా సందేశం ఇస్తారు? అంటే నెక్స్ట్ భవిష్యత్తుగా రాజకీయంగా రావాలా వద్దా, ఉద్యోగాలు చేసుకోవాలా?
రావాలి ఖచ్చితంగా, రాజకీయంలోకి యువత రావాలి. యువత రాజకీయంలోకి వస్తేనే ఎగ్జాంపుల్ నేను వచ్చిన, ఇప్పుడు ఆల్రెడీ చాలా మారింది. 6000 ఓట్లు అంటే 6000 ఓట్లు ఒక రూపాయి లేకుండా రావడం అంటే చాలా గ్రేట్ అని నేను భావిస్తున్నా. నేను ఒక్కదాన్ని వచ్చినందుకే ఇంత మార్పు ఉంది. ఇంకా చాలామంది యువత వస్తే 100కి 100% మారుతుంది. కాబట్టి యువత రాజకీయంలోకి రావాలి. గవర్నమెంట్ జాబ్స్ ప్రిపేర్ అవ్వండి. గవర్నమెంట్ జాబ్స్ రాని వాళ్ళు ఏం బాధపడొద్దు. మన ఎక్కడెక్కడ కాన్స్టిట్యున్సీ ఉందో ఆ మండలంలో ఉన్న యువత అందరూ కలిసి అక్కడే మనకు ఏ ఫీల్డ్లో అయితే మనం ముందుకు రాణిస్తామనేది కొంతమంది ఇండస్ట్రియల్ ఏరియా మన మండలంలో ఏర్పాటు చేసుకోవాలి యువత. సో ప్రతి ఒక్కరు ముందడుగేయాలి. వాళ్ళు భయపెట్టిస్తురు, వీళ్ళు భయపెట్టిస్తురు, చంపేస్తారేమో, అర్థం లేని బ్రతుకు వేస్ట్ అనేది నా ఆలోచన అనమాట.